హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా దొండకాయ ఉల్లికారం అయితే మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ కర్రీ ఏంటంటే దొండకాయ తినని వాళ్ళు కూడా ఈ స్టైల్లో చేసుకుంటే తప్పకుండా అయితే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించే కర్రీ అండి. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఈ స్టైల్లో ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దామండి. ఇక్కడ నేను పావు కేజీ దొండకాయలు అయితే తీసుకున్నానండి. దొండకాయల్ని వాటర్లో 2-3 టైమ్స్ అయితే వాష్ చేశాను. ఇక్కడ ఏంటంటే ఈ కర్రీకి లేతగా ఉన్న దొండకాయలు తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత 2 సైడ్స్ అయితే కట్ చేసి ఒక్క దొండకాయలో 8 ముక్కలు అయితే చేశానండి. నేను ఫస్ట్ 4 పీసెస్ చేసి మధ్యలో అయితే మళ్ళీ కట్ చేశాను. మీకు కావలసిన స్టైల్లో అయితే మీరు కట్ చేసుకోవచ్చు. కానీ ఇలా కట్ చేయడం వలన ఏంటంటే దొండకాయలు త్వరగా మగ్గుతాయి, అందుకని చెప్పేసి నేనైతే ఇలా కట్ చేశాను. ఒకవేళ మీకు రౌండ్గా కావాలంటే రౌండ్గా కట్ చేసుకోవచ్చు, మీకు కావలసిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ఇలా చూపిస్తున్న విధంగా అయితే కట్ చేశానండి. సో ఇలా అన్నీ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టీ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ధనియాలు. ధనియాలు కొంచెం ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను పావు కేజీ దొండకాయలకి 10-12 ఎండుమిర్చి అయితే తీసుకుంటున్నానండి. మీరు ఇంకొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 5-6 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎండుమిర్చి ఏంటంటే ఎప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకున్నా కట్ చేసి వేసుకోవాలండి. అప్పుడే లోపల కూడా బాగా ఫ్రై అవుతాయి, గింజలు కూడా చాలా బాగా ఫ్రై అవుతాయి. మనకు ఎండుమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇక్కడ 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా మగ్గాల్సిన పని అయితే లేదండి. ఒక 2-3 నిమిషాలు అయితే ఆయిల్లో కొంచెం మగ్గే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న అన్నింటినీ వేరొక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు ఏంటంటే కంప్లీట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఆయిల్లో మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నాకు 10 నుండి 15 నిమిషాల టైం అయితే పట్టిందండి.
ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మొత్తం పేస్ట్ అవుతాయండి. అందుకని ఈ టైప్లో కట్ చేసుకుంటే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు తింటుంటే ఆ పీసెస్ అనేవి తగులుతూ కర్రీ చాలా బాగుంటుంది. ఇక్కడ 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే కర్రీ అనేది కుక్ అవుతుందండి. ఈ స్టేజ్లో మనం 1 టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ అయితే కుక్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు తొందరగా మాడిపోతాయి. దొండకాయలు మగ్గేలోపు వేరొక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం ఇంతకుముందు అన్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, ధనియాలు, జీరా, ఎండుమిర్చి అయితే కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలండి. కంప్లీట్గా మెత్తగా పేస్ట్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుండదు. ఇవి మిక్సీ చేసుకునేటప్పుడు 6-7 వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా కచ్చపచ్చగా మాత్రమే మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం దొండకాయ ముక్కలు సాఫ్ట్ అయ్యాయో లేదో చూద్దామండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒకటి ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకు ముక్కలు అయితే అన్నీ ఉడికిపోయాయండి. దొండకాయ ముక్కలు అయితే మనకు సాఫ్ట్గా అయిపోయాయి. ఈ స్టేజ్లో ఇంతకుముందు మనం మిక్సీ చేసుకున్న ఉల్లికారం అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ స్టైల్లో చేసుకుంటే తినని వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. దొండకాయ అంటే బేసిక్గా చాలామందికి ఇష్టం ఉండదు, కానీ ఈ స్టైల్లో అయితే చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం వేసుకున్న ఉల్లికారం దొండకాయ ముక్కలకు ఈవెన్గా పట్టేలాగైతే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పావు కప్పు చింతపండు రసం అయితే వేస్తున్నానండి. ఈ చింతపండు రసం వేయడం వల్ల మనం అన్నంలో కలుపుకొని తింటుంటే మన కర్రీ అనేది గుజ్జులా ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు చింతపండు రసం నచ్చలేదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చింతపండు రసం వేసాక 5-10 నిమిషాలకు చూస్తే మనకు ఆయిల్ అనేది సపరేట్ అయింది. చూస్తున్నారు కదా, కర్రీ చూస్తుంటేనే చాలా అద్భుతంగా ఉంది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ మనకు వేడివేడి అన్నంలో కానీ చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. సో చూస్తున్నారు కదా, మనకు చాలా సింపుల్గా కర్రీ అయితే అయిపోయిందండి. సో టేస్ట్ కూడా చాలా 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 బాగుంటుందండి. ఒక్కసారి అయితే మీరు ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసేయండి.
వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి.
వీడియో
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీలో ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదు. Keep smiling. Thanks for watching. Bye.